ఈనాటి అమరజీవి కామ్రేడ్ sudhakar reddy గారి సంస్మరణ సభకు అధ్యక్షత వహించిన మన ఫౌండేషన్ గౌరవాధ్యక్షులు, CPI జాతీయ కార్యదర్శి కామ్రేడ్ sudhakar reddy గారితో విడదీయరాని అనుబంధం కలిగినటువంటి నారాయణ గారు, అక్క విజయలక్ష్మి గారు, ఫౌండేషన్ ప్రధాన కార్యదర్శి palla venkat reddy గారు, పీజే గారు, డాక్టర్ రజనీ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, సభలో పాల్గొంటున్నటువంటి అనేక మంది sudhakar reddy గారితో అత్యంత సాన్నిహిత్యం కలిగి అనేక సామాజిక వామపక్ష ఉద్యమాల్లో ప్రముఖులుగా పేరు పొందిన మేధావి వర్గానికి చెందినటువంటి పెద్దలు, యువ మహిళలు అందరికీ కూడా ముందుగా నమస్కారం. కామ్రేడ్ sudhakar reddy గారు ఒక విజ్ఞాన ఖని. ఏ అంశాన్నైనా ఒక 10 నిమిషాల ముందు వారికి ఫోన్ చేసి ఈ సబ్జెక్ట్ మీద నేను ప్రసంగించాలి, కొన్ని అవుట్లైన్స్ చెప్పండి అని ఫోన్ చేసి అడిగితే ఒక 10 నిమిషాల వ్యవధి లేకుండా ఆ అంశం మీద ఆ సందర్భంలో ఉన్న ప్రసంగికులందరిలో కూడా మంచి ప్రసంగం చేసేటువంటి సమాచారాన్ని సూక్ష్మంగా అందించగలిగిన ఒక మేధావి. మార్క్సిజం పట్ల, communist పార్టీ పట్ల అచంచలమైనటువంటి విశ్వాసం విద్యార్థి యువజన దశల్లోనే కలిగి ఉండి ఏదన్నా ఒక అంశం చర్చించబడుతూ ఉంటే ఆ సందర్భంలో ఆయన అక్కడ ఉంటే మిగిలిన అందరికన్నా వాస్తవిక దృక్పథంతో ఒక లాజికల్ కంక్లూజన్ ఇవ్వగలిగినటువంటి దిట్ట కామ్రేడ్ sudhakar reddy గారు. మాలాంటి అనేక మంది వేల సంఖ్యలో ఒకనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా యావత్ భారతదేశంలో ఆయన అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ జాతీయ నేతగా ఉన్న కాలం కానీ, అఖిల భారత యువజన సమాఖ్యకి ప్రధాన కార్యదర్శి, ఆ తర్వాత అధ్యక్షులుగా ఉన్న కాలం కానీ ఒక్కసారి నెమరు వేసుకుంటే, నేను మంగళగిరి తాలూకా యువజన సమాఖ్య కార్యదర్శిగా 76లో పీజీ అయిపోయినాక ఆ బాధ్యతలో ఉన్నాను. జాతీయ స్థాయిలో చంద్రప్పన్ గారు, sudhakar reddy గారు అధ్యక్ష కార్యదర్శులుగా ఉన్నారు. ఒక అకేషన్లో వారిద్దరినీ పిలిచి మంగళగిరిలో ఒక గొప్ప బహిరంగ సభని యువజన సమాఖ్య తరఫున ఆర్గనైజ్ చేసి గెస్టులుగా వాళ్ళిద్దరినీ పిలిచారు. మాకు నూతక్కని ఒక బలమైన గ్రామం ఉండేది. రైతాంగం అంతా 75% మన పార్టీతో ఉండేవాళ్ళు. బాగా చదువుకున్న 25-35 ఏళ్ల మధ్య వయస్సులో ఉన్నటువంటి ఒక 60 మంది వైఫ్ అండ్ హస్బెండ్స్ ఇద్దరు sudhakar reddy గారితో పాటు వరికుప్ప నూర్పుడిలో పాల్గొన్నారు. ఆనాడు ఉన్నటువంటి యువజన పత్రికలో ఒక అద్భుతమైనటువంటి ఆర్టికల్ sudhakar reddy గారు రాసిన సందర్భం నాకు గుర్తుంది. అంటే దేశవ్యాప్తంగా విద్యావంతులైనటువంటి వేలాది మంది యువకుల్ని ఒక స్ఫూర్తినిచ్చి కొన్ని వందల మంది డెడికేటెడ్గా పూర్తి కమిట్మెంట్తో communist పార్టీ భవిష్యత్తు కార్యకర్తలుగా పూర్తికాలం పనిచేసేటువంటి కార్యకర్తలుగా కామ్రేడ్ sudhakar reddy గారు ఇచ్చిన స్ఫూర్తి ఫలితంగా ఈనాడు ఎక్కడో ఒక చోట ఏదో ఒక కీలక స్థానంలో దేశంలో పనిచేస్తున్నటువంటి వారు ఉన్నారని చెప్పడంలో ఏమాత్రం కూడా అతిశయోక్తి లేదు. అలాంటి వాళ్ళలో నేను కూడా ఒకడిని. ఒకసారి ఎప్పుడో అక్క ఒక ఆర్టికల్ బహుశా వాళ్ళిద్దరి గురించి ఏదో పత్రిక ఇంటర్వ్యూ చేసినట్టుంది. అంటే కారణం అయితే నాకు బాగా లోతుగా తెలియదు, కానీ ఈమె ఆయన్ని ఇంప్రెస్ చేసిందా, ఆయన ఈమెని ఇంప్రెస్ చేశాడా అనేది తను చెప్పాలి. కానీ కారణం ఏమైనా ఆయన మాటల్లో, ఆయన ఆలోచనలో, ఆయన చర్చల్లో, ఏదైనా ఒక అంశాన్ని విశ్లేషణ చేయటంలో ఆయనకి ఆయనే సాటి. ఆ అంశము నన్ను బలంగా ప్రభావితం చేసింది అని రాసినటువంటి అంశాన్ని నేను ఇప్పుడు కన్ఫర్మ్ చేసుకొని మీతో చెబుతున్నటువంటి పరిస్థితి. ఆ విధంగా sudhakar reddy గారు ఆయన జీవితంలో ఒక మచ్చలేని మహానేతగా ఆధునిక సమకాలీన కాలంలో communist పార్టీకి ఒక అద్భుతమైనటువంటి ఖ్యాతిని, కీర్తిని, ప్రతిష్టని తీసుకురావటంలో ఆయన పాత్ర ఎంత గొప్పగా ఉందో మరణించిన తర్వాత పత్రికల్లో, ఎలక్ట్రానిక్ మీడియాలో, సోషల్ మీడియాలో కామ్రేడ్ sudhakar reddy గారి గురించి ఆయనకి, CPIకి, CPIలో రాష్ట్ర కార్యదర్శిగా, జాతీయ కార్యదర్శిగా, అనేక ప్రజా సంఘాలకి ఆయన ఇన్ఛార్జిగా వాటిని ఎలా నడిపారు, ఎలాంటి ఒక మోడల్ని తన తర్వాత తరం వారికి అందించి వెళ్ళాడు అనేటువంటిది మనం చూస్తే, ఆయనతో పాటు కూర్చున్నప్పుడు, ఆయనతో పాటు వేదిక పంచుకున్నప్పుడు, ఆయనతో పాటు కలిసి పనిచేసినప్పుడు ఉన్నటువంటి అనుబంధం కన్నా మరణించిన తర్వాత ఆయన గొప్పతనాన్ని బ్రతికుండగా గమనించిన దానికన్నా అనేక వేల రెట్లు ఎక్కువ మనం అర్థం చేసుకోవడానికి అవకాశం కలిగిందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒకసారి గుంటూరు జిల్లాలో ఎలక్షన్ సంబంధించి 19 స్థానాల్లో ఏది ఎన్నికల పొత్తులో మనకు రావటం లేదు. నేను మా సొంత నియోజకవర్గము తాటికొండ కాన్స్టిట్యున్సీ, ఎస్సీ కాన్స్టిట్యున్సీ, దాన్ని తీసుకోండి మనం గెలుస్తాము అన్నాను. మీకు అలాంటి శక్తి లేదు కదా, సాధ్యమా అన్నాడు. తీసుకోండి సార్, అది గెలిపించే బాధ్యత మాది అన్నాం. తీసుకున్నారు నా మాట మీద నమ్మకంతో, నారాయణ గారు ఇతర పెద్దల యొక్క సహకారంతో. గెలుస్తామా ఓడిపోతామా అంటే దాసరి గారు గెలవడం సాధ్యం కాదు అన్నాడు. sudhakar reddy గారు గెలిచి తీరుతాము అన్నాడు. ఏమిటి నీకు ఆ లెక్క అంటే ముప్పాలు చెప్పాడు సార్, 10-15 వేల మధ్య గెలుస్తామని. అంటే అంత నమ్మకమా అన్నాడు. 15,300తోటి మనం గెలిచాం. అంటే గ్రౌండ్ రియాలిటీని ఎవరు సూక్ష్మంగా గమనించి పార్టీకి వన్నె తేగలరు, వాస్తవాన్ని అర్థం చేసుకొని పై నాయకత్వానికి చెప్పగలరు అనేటువంటి విషయాన్ని గ్రహించడంలో అనేక రకాల శక్తి సామర్థ్యాలు నాయకత్వానికి ఉంటుంది. కానీ ఆ క్రింది స్థాయి గ్రౌండ్ రియాలిటీని గమనించేటువంటి ఆ సూక్ష్మమైనటువంటి పరిశీలన, అవగాహన ఆ కామ్రేడ్కి ఎక్కువగా ఉంటుందనేది చాలా సందర్భాల్లో రుజువైంది. మరి దురదృష్టం కొద్దీ మా అందరికీ కీలకమైనటువంటి ఆపత్కాలంలోనూ, కొన్ని ఒడిదుడుకులు వచ్చినప్పుడు, కొన్ని ఉద్రిక్త పరిస్థితుల్లోనూ ఒక డెసిషన్ తీసుకోవడానికి కొంత తటపటాయింపు జరుగుతున్నటువంటి దశలో వారిని కనుక సంప్రదిస్తే 100కి 90 సందర్భాల్లో ఒక మంచి మార్గాన్ని నిర్దేశించినటువంటి అనుభవం ఇక్కడ కూర్చొని చాలామందికి ఉంటుంది. అందులో నేను కూడా ఒక్కడిని అని తెలియజేస్తూ, కామ్రేడ్ sudhakar reddy గారి జీవితం నేటి తరానికి మాలాంటి సీనియర్ కార్యకర్తలకి ఒక ఆదర్శప్రాయమని, అలాంటి ఉత్తమ communist ని కోల్పోయిన ఒక విచారమైనటువంటి నేటి పరిస్థితులు అనివార్యమైనప్పటికీ కూడా మార్గదర్శకంగా పెట్టుకొని ఇంత సామర్థ్యము కొన్ని లక్షల మంది అంకిత భావంతో తమకున్న వ్యక్తిగత జీవితంలో ఎన్నో అవకాశాలు ఉన్న వాటన్నిటి కూడా వదిలిపెట్టి communist పార్టీ పురోభివృద్ధికి, తద్వారా శ్రామిక వర్గ అభ్యున్నతికి, మార్క్సిజం లెనినిజాన్ని భారతీయ పద్ధతిలో అధికారంలోకి తీసుకురావడానికి జరిగే ఈ సమరాన్ని మరింత ఆత్మవిశ్వాసంతో అంతిమ విజయం మరో నాటికైనా సాధించి తీరుతామని చెప్పి నమ్ముతూ, అందుకు కేవలం పాలిటిక్స్ political గా మనం రోజువారీ మన అభిప్రాయాల్ని చెప్పుకుంటూ పోవటమే కాకుండా ఒక రైలు పట్టాలు సమాంతరంగా ఎలా ముందుకు పోతాయో రాజకీయ విధానాన్ని, నిర్మాణాన్ని జోడించి ఇంత సామర్థ్యము, శక్తి, కమిట్మెంటు, త్యాగనిరత కలిగిన లక్షలాది మంది communist కార్యకర్తలు, అభిమానులు, శ్రేణులు మధ్య అటు ఇటు అంటే ఏ communist పార్టీలో కూడా కార్డు లేకపోయినా అన్ని communist పార్టీల్లో కార్డులు ఉన్న వాళ్ళకన్నా కొన్ని వేల సంఖ్యలో communist పార్టీ బలపడాలి, బాగుపడాలి, త్వరితగతిన ఒక సమర్థవంతమైనటువంటి ప్రత్యామ్నాయంగా మారాలి, అది కనపడాలి, అలా నిలబడాలి, అలా ఎదగాలి అని అనుకునేటువంటి వారందరికీ ఒక వేదికగా ఈ పార్టీని ముందుకు తీసుకెళ్ళడంలో కామ్రేడ్ sudhakar reddy గారు ఇచ్చిన స్ఫూర్తితో ముందుకు పోతామని తెలియజేస్తూ, వారికి జోహార్లు అర్పిస్తూ, వారి కుటుంబ సభ్యులకి, బంధుమిత్రులకి ఒక ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.